హలో అండి, ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తానండి. చిక్కుడుకాయ వేపుడుని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చు. చిక్కుడుకాయలో కాల్షియం, ఫైబర్, ఐరన్ వంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కనుక వారానికి ఒక్కసారైనా చేసుకోవడానికి ట్రై చేయండి. టేస్టీ చిక్కుడుకాయ ఫ్రైని చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి.
ముందుగా చిక్కుడుకాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కొని ఈ విధంగా తుంచుకొని పెట్టుకోవాలండి. లేదా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. నేను డైరెక్ట్గా పెనంలోకే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసాక ఒకసారి మొత్తం కలుపుకుందామండి. అన్నీ కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. చిక్కుడుకాయలు ఉడికేలోగా మనము పొడి ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. మిక్సీలోకి జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలండి. మీ కారానికి తగినట్టు ఎండుమిర్చీలు వేసుకోండి. అలాగే వెల్లుల్లిలు వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలను వేసుకోవాలండి. మీరు పల్లీలకు బదులుగా ఎండు కొబ్బరైనా తీసుకోవచ్చు, లేదా పుట్నాలైనా తీసుకోవచ్చండి. నేనైతే పల్లీలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పొడి చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ మెత్తగా ఉండకూడదు, అలానే బరకగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చిక్కుడుకాయలని చూద్దామండి. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇంకా కాసేపు ఉడకాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయండి. కొద్దిగా వాటర్ ఉండాయి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నాం మనకు మనకు వాటర్ మొత్తం ఇంకిపోతాయండి.
చూడండి, వాటర్ అస్సలు లేదండి. ఇప్పుడు వీటిని దింపేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. లేదా మీరు సేమ్ కడాయిలో కూడా చేసుకోవచ్చండి. చిక్కుడుకాయలని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ కడాయిలో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పల్లి నూనె వేసానండి, అందుకే కొద్దిగా నురుగు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి చిక్కుడుకాయలు వేసేసుకుందామండి. ఇప్పుడు చిక్కుడుకాయలని ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాక ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి చిక్కుడుకాయలని. మూత పెట్టేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, కొంచెం తక్కువ ఉండాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు పొడి చిక్కుడుకాయలు అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇంకొక రెండు నిమిషాలు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారు కదండి, చాలా టేస్టీగా చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. సింపుల్గా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. చిక్కుడుకాయలతో గ్రేవీని కూడా చేశానండి. వీడియో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి, ఒకసారి వెళ్ళి వీడియోను కూడా చూడండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.